అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. నా వెనకాల ఇద్దరు కనిపిస్తున్నారు కదా, నరరూప రాక్షసుడు ఈ నరేష్. పేరుకే నరేష్, కానీ ఆ చేష్టలన్నీ కూడా నరరూప రాక్షస పనులు. ఒక్క మాటలో చెప్తా, అప్పులు తీర్చడానికి వాళ్ళ అన్ననే చంపేశాడు. అసలు అది ఎంత పెద్ద ప్లాన్ అంటే మాస్టర్ ప్లాన్, మెంటల్ ఎక్కిపోద్ది. కానీ నా ఇంటెన్షన్ ఏంటంటే సమాజం ఇలా ఏడ్చింది అని చెప్పడం మాత్రమే. మీరు దీనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి. ఎలా జరిగిందో మీకు చాలా scene to scene, pin to pin explain చేసే ప్రయత్నం చేస్తాను. కరీంనగర్ జిల్లా రామడుగులో ఈయన నరేష్, వెంకటేష్ అనేవాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు. సో బేసిక్గా ఒక్కసారి మీకు ఫోటో కొంచెం జూమ్ ఇన్ చేస్తా. ఇది ఒక వెబ్సైట్ ఫోటో. సో ఇతను ఇతని పేరు వెంకటేష్. ఆయన చూశారు కదా, కొంచెం ఆయన మైండ్ పనిచేయదు అండ్ ఆయన కొంచెం అవిటితనం కూడా ఉందంట. ఆయన ఏదో ఇంటికాడ ఏదో పనులు చేసుకుని బాధపడుతున్నాడు. ఆయన ఆయన బతికి ఆయన బతుకుతున్నాడు, బాగానే ఉంది. కానీ ఒక తల్లికి అలాంటి కొడుకు పుడితే ఇంకొకడు ఎలా ఉంటాడో, hyper active like iBomma Ravi, master mind చేస్తూ ఉంటారు. అలాంటోడు ఈ నరేష్. సో ఏం చేయాలో అర్థం కాలేదు. చేయాల్సిన పత్యాపారాలు మొత్తం చేశాడు. దాదాపుగా కోటిన్నర బాగొట్టాడు ఓన్లీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి. అసలు వీడికి వీడి పెద్ద చదువుకుందే లేదు, ఏం తెలీదు, కానీ ఏదో ఒకటి చేయాలి, ఎలాగైనా సరే డబ్బులు సంపాదించాలి ఈజీ వేలో, అది కూడా కష్టపడకూడదు, డబ్బులు రావాలి. సో ఇలాంటి మాడ్యూల్తో ఉన్న నరేష్ కోటిన్నర ఓన్లీ స్టాక్ మార్కెట్స్ మీద పెట్టి పోగొట్టుకున్నాడు. వాటికి సంబంధించి ఇంట్లో కొన్ని భూములు అమ్మాడు, అంతా బాగానే ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు కొన్ని కొన్ని. సో ఏదైనా సరే ఎలాగైనా సరే డబ్బులు సంపాదించు. కోటి రూపాయలు పోగొట్టాడే అయినా కానీ ఇంకా మనశ్శాంతి లేదు. సో లాస్ట్ మూమెంట్లో ఈ డబ్బులు కట్టాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మరీ ఇబ్బంది పెడుతున్నారు. ఇంటికి వచ్చి గొడవ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, ఫోన్ చేసి ఇలాంటివి చేస్తున్నారు. అయితే దాదాపుగా పొలమో తులమో అమ్మి, ఇంట్లో బంగారమో, ఆడవాళ్ళు బంగారం ఉంటుంది కదా, ఏదో అమ్మి కొంచెం అయితే తీర్చాడు. ఒక పది లక్షలు ఇవ్వాల్సిన వ్యక్తి అయితే మాత్రం నరేష్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. సో ఏం చేయాలో అర్థం కాక మనోడు ఆయనకు ఒక మాట చెప్పాడు. అరే నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది, సో మా అన్నని చంపేద్దాం, ఏది ఈ వెంకటేష్ని చంపేస్తే కనుక మనకు డబ్బులు వస్తాయి. ఎట్లా వస్తారా, మీ అన్నని చంపేస్తే ఎవరు ఇస్తారా, మీ అన్న అవిటివాడు, మైండ్ కూడా సరిగ్గా ఉండదని చెప్తే, లేదు మా అన్న మీద ఇన్సూరెన్స్ వేపిద్దాం, లైఫ్ ఇన్సూరెన్స్ వేపిద్దాం. సో దాదాపుగా ఒక నాలుగైదు నెలల తర్వాత మా ఓడిని కనుక చంపేస్తే నెల నెల ఇన్సూరెన్స్ కడతాం, దాన్ని బట్టి మనకు బోల్డ్ డబ్బులు వస్తాయి. దాదాపుగా నాలుగు కోట్ల పదకొండు లక్షల రూపాయలకి ప్రమాద బీమా చేశాడు ఈ వెంకటేష్ కోసం.
మనోడు నరేష్. చేసిన తర్వాత పక్కా ప్లాన్ వేశాడు. ఎవరైతే పదమూడు లక్షలు తీసుకున్నాడో నీకు కావాలంటే ఇంకొక పది లక్షలు ఎక్స్ట్రా ఇస్తా, నాకు ఇబ్బంది లేదు, కానీ నా ప్లాన్లో మాత్రం నువ్వు నాకు సపోర్ట్ చేయి, ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి ఒక టిప్పర్ లారీ డ్రైవరు, ఈ యొక్క నరేష్కి డబ్బులు ఇచ్చిన వ్యక్తి అండ్ నరేష్, వీళ్ళు ముగ్గురు ఒక ఒక ప్లాన్ వేశారు. ఒక టిప్పర్ లారీ రావాలి, మా అన్నయ్యని గుద్దేయాలి, మా వాడు స్పాట్లో చనిపోవాలి. సో ఇది ప్లాను. వాళ్ళు ముగ్గురు ఒక సెల్ఫీ వీడియో కూడా తీసుకొని, ఒకవేళ దొరికితే రేపొద్దున దొరికితే ముగ్గురు కులిసిపోదాం, లేదంటే మంచిగా డబ్బులు వస్తాయి, మన మన బాధలన్నీ పోతాయని చెప్పి ముగ్గురిని కన్విన్స్ చేశాడు నరేష్. చూసారు కదా ఎలా ఉన్నాడు అసలు, చూడటానికి మంచిగా మంచి లుక్స్తో ఉన్నాడు, బట్ ఇటు చేసే మొత్తం పత్యాపరాలే. అయితే ఏమైంది, వన్ ఫైన్ డే గత నెల ఇరవై తొమ్మిది రోజున ఒక టిప్పర్ లారీ ఆగిపోయిందని చెప్పి అతని నుంచి ఇతనికి కాల్ చేసి ఇతన్ని స్పాట్కి పంపించి వీళ్ళ అల్లుడు సాయి అనే వ్యక్తితో ఇతన్ని, ఎవరైతే ఈ మానసికంగా కొంచెం ఇబ్బంది పడుతున్న వ్యక్తిని ఆ టైంలో టైం కాని టైంలో పంపించి స్పాట్కి కింద టైర్ పంక్చర్ అయింది, జాకీ పెట్టి లేపాలని చెప్పారంట. పాపం ఆయనకు తెలియదు కదా, లాజికల్గా ఏం తెలియదు, అర్థం కాదు. ఓకే మా వాళ్ళే కదా చెప్పారు, సో చెయ్యాలి అన్న ఇది మాత్రమే ఉంటుంది మైండ్లో. మరి ఒక టైర్ పంక్చర్ అయితే ఇంకొక టైర్తో బండి వెళ్ళిపోతుంది కదా టిప్పరు, వెనకాల టూ టైర్స్ టూ టైర్స్ ఉంటాయి కదా, ఒక టైర్ పంక్చర్ అయినా సరే కొంచెం దూరం వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో అలాంటి టైంలో ఆ అబ్బాయిని అక్కడ ఏ మన చనిపోయిన వ్యక్తి ఉన్నాడు కదా, సో ఆ అబ్బాయిని కరెక్ట్గా టైర్ల దగ్గర కూర్చోబెట్టారు, జాకీ పెట్టి లేపుతున్నారు ఒక పక్క. సో వెంటనే నరేష్ సైగ చేశాడు టిప్పర్ డ్రైవర్కి, ముందుకు వెళ్ళిపోయాడు. ఆయన మాత్రం అక్కడే ఉన్నాడు. కట్ చేస్తే ఆ టైర్ల కింద పడి చనిపోయాడు అతి కిరాతకంగా. సో కట్ చేస్తే కేవలం నాలుగు నెలలకే ప్రమాద బీమా చేయండి చేయడం ఏంటి, నాలుగు కోట్లు రావటం ఏంటని చెప్పి ఈ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడానికి వచ్చారనమాట. ఇరవై తొమ్మిదిన చనిపోయాడు కదా, సో ఎలా చనిపోయాడు ఏంటని చెప్పి చిన్నగా ఆరా తీశారనమాట. ఆరా తీస్తే విస్తుపోయే అంశాలు బయటపడ్డాయి బీమా వాళ్ళకి. కేవ కేవలం నరేష్ కావాలని చంపాడు, సో ఎలాంటి ప్రేమ ఏమీ లేకుండా అన్ననైనా సరే డబ్బుల కోసమే చంపాడన్న విషయాలు పోలీసులకి ఇటు బీమా వాళ్ళకి బయటపడ్డాయి. దాని తర్వాత ముగ్గురు కటకటాల పాలయ్యారు. ఎవరైతే ఆ టిప్పర్ డ్రైవరు, డబ్బులు ఈడికి డబ్బులు ఇచ్చినోడు, ఆడిది అసలు మరి ఆ బాధ వర్ణాతీతం ఆడిదైతే, వీడికి డబ్బులు ఇచ్చాడు, టిప్పర్కి ప్లాన్ ఇచ్చాడు, వీడియో తీసుకున్నారు, వీడికి డబ్బులు ఇచ్చింది వాయే, ఇప్పుడు మళ్ళీ ఆడు కేసులు కోర్టులు ఇంకా మొత్తం వాడి బతుకు మొత్తం పోలీస్ స్టేషన్ చుట్టే. ఒక్క నిమిషం ఆలోచించండి. ఓకే, ఒక క్రైమ్ చేస్తారు బాగానే ఉంది, కానీ ఎంతవరకు అది, దాని ఇంపాక్ట్ రేపు ఎంత చూపిస్తుంది మీ మీద, ఒక్క నిమిషం ఆలోచించండి. ఏదైనా క్షణికావేశంలో చేసే క్రైమ్ గురించి ఒక్కసారి ఆలోచించండి. డబ్బుల కోసం చేశాడు బాగానే ఉంది, నిజంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ లేకపోతే ఇంకొకళ్ళనో అడిగి వేరేలాగా ఇతని పేరు మీద లోన్ తీసుకొని ఉంటో, ఆయన ఇట్లా జాబ్ పెట్టుకో బిజినెస్ చేయాలనుకుంటున్నాడు, సో ఆన్ సో లోన్ ఏదో ఒకటి.
ఈయన అడ్డు పెట్టుకొని ఏదైనా చేయొచ్చు. వాళ్ళ రిలేటివ్స్ దగ్గర ఏదో సింపతి యాంగిల్ కొట్టేసి ఇంకోటి ఇంకోటి చే- కానీ ఇప్పుడు ఆయన చంపేసి అన్యం పుణ్యం తెలియని వెంకటేష్ని చంపేసి ఏం సాధించాడు నరేష్? సొంత అన్నని చంపేశాడన్న ఒక ఒక అపవాదు తప్ప ఇంకా ఏం గెయిన్ చేశాడు? సో ఎవరైనా సరే ఒక్కసారి ఆలోచించండి. బట్ వీళ్ళిద్దరు స్టోరీ గురించి మస్ట్గా మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.